అయ్యా మంత్రి గారు, మరి మీరు క్యాబినెట్లో కూర్చున్నప్పుడు మీరు చర్చించింది ఎంత, మీరు ఆమోదించింది ఎంత? యాభై నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల అరవై తొమ్మిది పెన్షన్. ఇది క్యాబినెట్లో వీళ్ళు ఆమోదించింది. ఎంత మోసం చూడండి. అంటే ఇక్కడ రెండు చూడాలి మనం, రెండు కోణాల నుంచి చూడాలి ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు. ఒకటేంటంటే, అంటే అర్హత ఉన్న వ్యక్తులకి వీళ్ళు పెన్షన్ ఇవ్వకుండా ఆపేసి ఒక్క నెలలోనే, అంటే జనవరి మాసంలో ఇవ్వాల్సిన మూడు వేల రూపాయల పెన్షన్ల గురించి ప్రస్తావిస్తూ నవంబర్లోనేమో మీరు యాభై నాలుగు లక్షల పెన్షన్లు ఇచ్చామని చెప్పి మీరు క్యాబినెట్లో ఇచ్చిన నోట్ ఇది. కానీ బయటకు వచ్చి మంత్రి గారు ఏం చెప్పారు? అరవై ఐదు లక్షల ముప్పై మూడు వేల పెన్షన్లు ఇచ్చామని చెప్పారు. అంటే పది లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల పన్నెండు మంది అర్హత కలిగిన లబ్ధిదారులకి మీరు మోసం చేసి, దగా చేసి నెలకి రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు గుట్కాయ స్వాహ. ఎక్కడ పోతుందో ఆ డబ్బు ఎవరికి అర్థం కావడం లేదు. వెల్ఫేర్ కార్పొరేషన్కి మీరు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు మీరు జమ చేసేసామని చెప్పారు. ఇంత మోసమా? అంటే నెలకి రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు మీరు మోసం చేస్తే ఈ ఒక్క క్యాలెండర్ ఇయర్లో, నేను ఫైనాన్షియల్ ఇయర్ కూడా చెప్పడం లేదు, ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మొత్తం వీళ్ళు చేసిన మోసం మూడు వేల ఐదు వందల పదమూడు కోట్ల రూపాయలు యాభై ఏడు లక్షలు అరవై వేల రూపాయలు. Three thousand five hundred thirteen crores fifty seven lakhs sixty thousand rupees ఈ ఒక్క సంవత్సరంలో. కొత్తగా పెం పెంచిన మూడు వేల రూపాయల లెక్క తీసుకుంటే రాబోయే రోజుల్లో వీళ్ళేసిన ప్లాను నాలుగు వేల మూడు వందల పదకొండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు, అవి కూడా గుట్కాయ స్వాహ. అంటే ఇంత విచిత్రంగా ప్రజల్ని మోసం చేసే విధంగా ఏమాత్రం పేద ప్రజలు మన రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వం పైన ఇచ్చిన బాధ్యత, ప్రజలకు ఇచ్చిన హక్కు మీరు ఉల్లంఘించడమే కాకుండా దుర్మార్గంగా మీరు ఈ లెక్కలు గారిడి మోసం చేసే విధంగా, నేను ఇందాక అన్నాను చూసారా, గోరంత పని చేసి కొండంత పని చేసి అని చూపించుకునే ఒక కోరిక, తపన, మూర్ఖమైన ఆలోచన. మరి ఏమని చెప్తారు దీనికి ఈ మంత్రిమండలంలో ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రి గారు?
మంత్రివర్గంలో అరగంట ముందు మీరు సమావేశం జరిపినప్పుడు మీ మంత్రివర్గంలోనే యాభై నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల అరవై తొమ్మిది పెన్షన్లకి మీరు అప్రూవల్ ఇచ్చారే. మరి బయటకు వచ్చి మంత్రి గారు ఏ విధంగా నవంబర్ మాసంలోనే మేము అరవై ఐదు లక్షల ముప్పై మూడు వేల పెన్షన్లు ఇచ్చామని చెప్పుకోగలుగుతున్నారు? పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు గ్రామ సచివాలయాలకి, వార్డు సచివాలయాలకి మేము రిలీజ్ చేశాం వివిధ వెల్ఫేర్ కార్పొరేషన్ల ద్వారా అని చెప్తున్నారు. అసలు ఏమైనా ఆలోచన ఉందా ఈ ప్రభుత్వంలో? మొదటి రోజు నుంచి కూడా ఇది వాస్తవంగా ఏంటంటే, మొన్న ఒక పై అధికారి చెప్పాడు, ఉన్నతమైన స్థానంలో ఉన్న ఒక పై అధికారి, పేరు చెప్తే బాగుండదు. ఆయన గతంలో ప్రభుత్వంలో ఫిజికల్గా చెక్కుల రూపంలో సంతకాలు పెట్టినప్పుడు, లేకపోతే ఫైలు డిజిటల్ రూపంలో కాకుండా ఫిజికల్గా టపాలు వచ్చినప్పుడు అప్పుడున్న భద్రత ఈ రోజున లేదని చెప్పాడు. ఏమిటని నేను ప్రశ్నిస్తే, అసలు నిజంగా మాకు అర్థం కావడం లేదు, ఈ బటన్లు నొక్కినాయి డబ్బులు వెళ్ళిపోయినాయని చెప్తున్నారు, ఎవరి ఖాతాల్లోకి ఎంత వెళ్ళిందో ఇది వాస్తవమా కాదా మేమే ఆలోచించాల్సిన పరిస్థితిలో ఉన్నాం మేము అధికారంలో అని చెప్పడం చాలా ఆశ్చర్యం కలిగించింది నాకు. ఒక క్యాబినెట్లో మీరు చేసిన తీర్మానంలో మీరు ఇచ్చిన అప్రూవల్లోనే పది లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల పన్నెండు మంది పెన్షన్లు ఇస్తున్నామని మీరు తేడా చూపిస్తే అసలు ఈ లెక్కల్లో ఏమని చెప్పాలి? ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? క్యాబినెట్లో ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రి గారు బాధ్యత వహిస్తారా? లేకపోతే బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీ పెన్షన్ కానుక అని చెప్పి ఇదే ప్రెస్ నోట్, ఇది ప్రెస్ నోట్ నేను హైలైట్ చేసి చూపిస్తున్నాను. మంత్రి గారు అరగంటలోనే బయటకు వచ్చి ఆయన ఇచ్చిన ప్రెస్ నోట్ ఇది. అరవై